अदान कार्यक्रो असां ग्री ड पारसाद रेडी राज्यस कलाक दंपतात हैदराबाद बहि नागवर्म इंधु मंपत सोनी जयती पुत्र कृतक सिद्धार बंगार रिशंकर अंपत बंगार पूटे डेवलपर् हैदराबाद చేతపల్లి ధనలక్ష్మి వాస్తవ పక్కన బియ్యం అదేవిధంగా వేమిరెడ్డి రాజిక వెంకటరెడ్డి పెళ్లి రోజు సందర్భంగా గానుగబాడు ఈ రోజు అన్నదానం అదేవిధంగా ఎరగొర్ల లక్ష్మి ప్రసన్న శివ పెళ్లి రోజు సందర్భంగా టేకులపల్లి మొగిలిపు దేవాన్ కుటుంబ సందర్భంగా వారి తల్లిదండ్రులు గోపాలరావు సాయి ప్రియాంక బొగిలిపూ నరసింహారావు వెంకటలక్ష్మి గారుల పెళ్లి రోజు సందర్భంగా కారాయగూడెం శ్రీమతి శ్రీ చెత్తల సుశీల జగన్మోహన్ రెడ్డి గారుల యాభైవతిరో సందర్భంగా సంస్కృతి సందర్భంగా కూడా ఈ రోజు అన్నదానం వారి వారి కుటుంబ సభ్యులనే బాబా ఎవరేళలు కావాలి శ్రీమతి శ్రీ తాండూరి శారద జనార్దన్ ఎస్పీ గారు గారి ఖమ్మం శ్రీమతి బి లలిత వెంకటేశ్వరరావు గారు యుఎస్ లో ఉంటారు రెండు రోజు ਅਜਿਹਾ ਵਿਦੰਗਾ ਸ੍ਰੀਮਤੀ ਸ੍ਰੀ ਰਜਨੀ ਰੈਡੀ ਸਾਈ ਸੁਪ੍ਰੀਤ ਪ੍ਰਿੰਤ ਰੈਡੀਗਾਰਲਾ ਨੂਤਨ ਸਪਤ ਲਾਇਨ ਸੰਦਰਭਾ ਜਿਰਨਾ ਰਾਜ ਰੈਡੀ ਜੋਤੀ ਵੀ ਮਨਜੇ ਉਕਮਨ ਹੁੰਦਾ